దేవుడు మనల్ని తలగా ఉంచాడు, తోకగా ఉంచడండి. అసలు అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు అప్పులు ఇచ్చి కలవరపడతారు. అమ్మ వీడికి అనవసరంగా డబ్బులు ఇచ్చినాం, అనవసరంగా డబ్బులు ఇచ్చినాం, మళ్ళీ డబ్బులే అంటే వాడు కలవరపడాలి కానీ మనం కలవరపడం. Praise God. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు అంటే మామూలు కాదండి, మనకు అర్థం కాలే. అందుకోసమే మనం ఎప్పుడు ఏడుచుకుంటా బాధపడుకుంటుంటాం. కానీ అసలు దేవుడు అర్థమైతే నీ జీవితం ప్రతి దినము ఆనంద సంతోషములతో పొంగి పొర్లుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆరని దీపమై దీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై ఆరని